హాయ్ అండి, అబుదాబిలో తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అందరూ అడుగుతున్నారు కదా, పండు దీపావళి చేసుకున్నావా అని. దీపావళి లేదు, సంక్రాంతి లేదండి మాకు. మాకు ఏ పండగ లేదు. ఏ పండగ వచ్చినా మేము డ్యూటీకి వెళ్ళవలసిందే. మాకు ఓన్లీ 1 ఇయర్కి 1 టైం న్యూ ఇయర్ రోజున మాత్రమే. కానీ అన్ని రోజులు డ్యూటీకి వెళ్ళవలసిందే. ఎవరైనా గుర్తుపట్టారా? రేగొడియా అండి బాబు, నా ఫేవరెట్. మా ఫ్లాట్లో ఒక ఆమె ఇంటికి వెళ్తే ఆమె తెచ్చిచ్చిందనమాట. సో మొన్న నుంచి video పెడదాం అనుకున్నాను, ఖాళీ లేదు. ఈరోజు కొంచెం ఖాళీ దొరికింది. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోవాలి. అయితే ఈ రేగొడియా చాలా ఇష్టం నాకు. చిన్నప్పుడు మా స్కూల్లో రూపాయికి 4 అనమాట, ఒక్కొక్కటి పావలా పావలా. అప్పుడు చాలా బాగుండేవి టేస్ట్. ఇప్పుడు కొంచెం కొంచెం వేరేలా ఉన్నాయి, కానీ అప్పుడు టేస్ట్ చాలా బాగుండేది అనమాట. ఆ రేగుడియల కోసం ఎన్ని తిప్పలు పడేవాళ్ళమో మేము. మా స్కూల్ దగ్గర కొంచెం దూరంలో అనమాట కొట్టు, కిరాణా కొట్టు అనమాట. ఆ షాప్ దగ్గరికి ఇంటర్వెల్ కొట్టిన వెంటనే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. అది కొంచెం దూరం అనమాట. రేగుడియాలు కొనేసుకుని ఆ పక్కనే బాదం చెట్టు ఒకటి ఉంటుంది. ఆ బాదంకాయలన్నీ ఏరేసుకుని రేగుడియాలు కొనేసుకుని అవి తింటా వచ్చేసరికి లోపల బెల్ల కొట్టేసేవారు, అందరూ లోపలికి వెళ్ళిపోయేవారు. మమ్మల్ని <laughs> మేము వెళ్ళేవాళ్ళము, మా ఫ్రెండ్స్ అనమాట నలుగురు, మేము నలుగురు వెళ్ళేవాళ్ళము లోపలికి. మైకం సార్ అంటే లోపలికి రండి అని రెండు దెబ్బలేసి కూర్చోబెట్టేవారు సారు. ఎలాగైతే కొడితే కొట్టారులే కానీ బాదంకాయలు దొరికాయి, రేగుడియాలు దొరికాయి అని అనుకునేవాళ్ళు. మాస్టర్ అటు తిరిగి పాఠం చెప్పేవారు, ఇటు తిరిగి పుస్తకాల్లో పెట్టుకుని మేము ఈ రేగుడియాలు తింటూ ఉండేవాళ్ళు. చాలా గుర్తు నాకు. మీలో ఎవరైనా అలా చేశారా? సరే అయితే కామెంట్ పెట్టండి, సరేనా? Bye bye.